Institution. So guys, SAP FICO S4 Hana changes online new batch from tomorrow evening 7 PM to 8 PM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న వ్యూవర్స్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, అకౌంటెంట్స్ కానీ, జూనియర్ అకౌంటెంట్స్ కానీ, సీనియర్ అకౌంటెంట్స్ కానీ, SAP FICO FI కన్సల్టెంట్గా MNC కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేయాలని ఇంటెన్షన్ ఎవరికైతే ఉంటుందో, ఏపీ తెలంగాణలో ఉన్న మన తెలుగు పర్సన్స్ ఎవరైతే ఉంటారో SAP FICO course నేర్చుకోవాలి, నా యొక్క రెజ్యూమ్లో నేను పెట్టుకోవాలి, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నేను సెలెక్ట్ అవ్వాలి. సో 20,000 శాలరీ నుంచి 1 lakh salary వరకు మినిమం నేను శాలరీ రేంజ్ తీసుకోవాలి. ఆల్రెడీ Tally Prime మీద వర్క్ చేస్తూ SAP software నేర్చుకొని MNC కంపెనీస్లో జాబ్ చేయాలి అని ఇంటెన్స్ ఉన్న ప్రతి సబ్స్క్రైబర్ కానీ వ్యూవర్ కానీ ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. SAP FICO course నేర్చుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ జాయిన్ అవ్వాలనుకుంటే మన యొక్క ఛానల్ ద్వారా మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. Guys, tomorrow evening 7 PM to 8 PM batch timing ఉంటుంది. డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. 45 days course duration, including server access కూడా ఫ్రీగా ఇస్తాను. ఎవరైతే అకౌంటెంట్ కానీ టాలీ ఆపరేటర్ కానీ ఉన్నారో సో వాళ్ళు SAP FICO నేర్చుకోవడానికి కూడా ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్గా ఉండాలి. ఒకే సాఫ్ట్వేర్ దగ్గర మనము ఆగిపోకుండా మల్టిపుల్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం వల్ల మార్కెట్లో మల్టిపుల్గా ఇన్కమ్ సోర్స్ సంపాదించడానికి అవకాశాలు మార్కెట్లో ఉంటాయి. ముఖ్యంగా బాయ్స్, ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారంగా, ప్రజెంట్ ఉన్న ఎక్స్పెన్సెస్ ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా సింగిల్ ఇన్కమ్ అనేది సరిపోదు. మల్టిపుల్ ఇన్కమ్ సంపాదిస్తేనే మార్కెట్లో సర్వే అవ్వగలుగుతాం. అలాంటి సిచ్యువేషన్స్లో ఆల్రెడీ మీరు 2 years 3 years నుంచి టాలీ మీద వర్క్ చేస్తూ ఉంటారు, అకౌంటెంట్గా వర్క్ చేస్తూ ఉంటారు. బట్ అక్కడే స్టక్ అవ్వకుండా టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏముంది? SAP software ఉంది. SAP software నేను ఎందుకు నేర్చుకోకూడదు? నేను ఎందుకు ఎలిజిబిలిటీ కానా? SAP software నేర్చుకుంటే అవకాశాలు మార్కెట్లో ఎలా ఉంటాయి? ఫ్రెషర్కి జాబ్స్ అవైలబిలిటీస్ ఎలా ఉంటాయి? తర్వాత మనకి ఎక్స్పీరియన్స్ పర్సన్కి జాబ్స్ అవైలబిలిటీ ఎలా ఉంటాయి? SAP FICO course నేర్చుకుంటే మార్కెట్లో అవకాశాలు ఉంటాయా? ఇవన్నీ కూడా రకరకాల డౌట్స్లో చాలామందికి ఉంటాయి.
పాజిటివ్ యాటిట్యూడ్తో మనము ఒకే SAP FICO course నేర్చుకోవడం వల్ల 100% 100% ఓకే మార్కెట్లో నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా SAP FICO course నేర్చుకుంటే మార్కెట్లో అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే అదేవిధంగా మనకి ఎవరైతే మన ఛానల్లో SAP course నేర్చుకుంటారో త్రూ మన ద్వారా బ్యాక్ డోర్ కూడా చూపించే అవకాశం 100% ఉంది. ఓకే, చాలామంది స్టూడెంట్స్ ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ నేర్చుకోవడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. బట్ సరైన గైడెన్స్ ఉండదు. అకౌంటెంట్గా మీరు తోపు ఉండొచ్చు టాలీలో, బట్ FI Consultant కూడా మీరు అంతే తోపుగా తయారవ్వాలి. ఎందుకంటే 15,000 నుంచి 20,000 వరకు మీరు చూసుకుంటే ఒకే శాలరీతో ఎన్ని రోజులు సర్వే అవుతారు? 3 years, 4 years, 5 years మీరు చూసుకున్నట్లయితే అక్కడి వరకు ఆగిపోతే ఇక రిమైనింగ్ మీరు పెట్టుకున్న ఆబ్జెక్టివ్స్ కానీ గోల్స్ కానీ ఎప్పుడు రీచ్ అవ్వాలి? దానికి రిలేటెడ్ SAP software అనేది మార్కెట్లో మనకు ఉంది. మీరు మీ డిస్టిక్ లెవెల్లో మీరు Tally Prime మీద 100% జాబ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. బట్ SAP software అనేది MNC కంపెనీస్లో మీరు జాబ్ అనేది చేస్తారు. ఈ MNC కంపెనీలో జాబ్ చేయడానికి గల స్కిల్స్ మీకు ఏవైతే ఉంటాయో యాజ్ ఫర్ అకౌంటెంట్గా, like junior accountant, senior accountant, okay, chief financial officer, principal accountant, ఇట్లా రకరకాల పొజిషన్స్ మీరు చూసి ఉంటారు. మీ లోకల్ ఎస్టేట్స్లో కానీ, లోకల్ CA officers కానీ, ఆడిటర్స్ ఆఫీసర్స్ కానీ ఇవన్నీ మీరు చేస్తూ ఉంటారు. బట్ 4 years 3 years నుంచి టాలీ మీద వర్క్ చేస్తూనే ఉంటారు, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుని ఉంటారు. బట్ అలాంటి పర్సన్స్ SAPలో ఈజీగా జాబు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది, కామర్స్ స్టూడెంట్స్ అయినా నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా. So basic to expert level training అనేది మనం ఇస్తాం. రియల్ టైంలో అవసరమయ్యే ప్రతి కంటెంట్ ఏదైతే ఉంటుందో, రియల్ టైంలో అవసరమయ్యే మనకి కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ కంటెంట్ మనము సబ్జెక్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. 45 days course duration ఉంటుంది. డైలీ 1 hour session ఉంటుంది. Evening 7 PM to 8 PM tomorrow నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Evening 7 PM to 8 PM SAP FICO course S4 Hana changes online new batch అనేది ఫ్రమ్ టుమారో నుంచి స్టార్ట్ అవుతుంది. మన TALLY LOKESH YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ, ముఖ్యంగా అకౌంటెంట్స్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే నేను ఎక్కువగా ఇన్ఫామ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా వరకు మీరు చూసుకుంటే అలాంటి పర్సన్స్ మాత్రమే మోటివేషన్ అవ్వాలి. మీరు బీకామ్ కంప్లీట్ చేసినా, ఎంకామ్ కంప్లీట్ చేసినా, MBA complete చేసినా పర్వాలేదు, basic to expert level training అనేది నేను ఇస్తాను.
ఆల్రెడీ బేసిక్ లెవెల్ ట్రైనింగ్ అనేది మీరు Accountantగా పనిచేస్తున్నారు కాబట్టి మీకు ఆల్రెడీ పూర్తిగా ఉంటుంది. మళ్ళీ టైం వేస్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. మీరు ఏదైనా కూడా కాన్ఫిగరేషన్స్ మనం ఏ విధంగా చేస్తాం, కనీసం SAP software నా లైఫ్లో నేను టచ్ చేశాను, SAP software గురించి నేను తెలుసుకున్నాను, దాన్ని నేను ప్రాక్టీస్ చేశాను. రేపు మీరు వర్క్ చేసే ప్లేస్లో టాలీ కాకుండా SAP సాఫ్ట్వేర్ని ఉపయోగిస్తే మీకే అందరికంటే ప్రిఫరెన్స్ ఇవ్వడానికి మార్కెట్లో ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో ఇలాంటి అవకాశాలను మిస్ చేసుకోవద్దండి. మార్కెట్లో ఫ్రెషర్కైనా ఎక్స్పీరియన్సర్కైనా జాబ్స్ చాలా వరకు ఉంటాయి. బట్ వాటిని ఏ విధంగా సెర్చ్ చేయాలి, ఎలా ఐడెంటిఫై చేయాలని చాలామందికి తెలియదు. అది చాలా డ్రాబ్యాక్. ఇవన్నీ ట్రిక్స్తో ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ ట్రైనింగ్ అనేది లైక్ లోకేష్ ఇన్ఫోటెక్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రమ్ టుమారో నుంచి evening 5 PM like 7 PM to 8 PM new batch start చేస్తున్నాను. వాట్సాప్లో హాయ్ పెట్టండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. కోర్స్ ఫీజు 12,000 ఉంటుంది, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ 3 months ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను. కోర్సు సర్టిఫికేషన్ ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. Okay, interview questions and answers, configurations, S4 HANA changes videos ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, AP or Telangana SAP FICO S4 HANA changes online new batch from tomorrow నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో సో వారు నా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వచ్చు. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ వాట్సాప్ చేస్తాను, ఇండెక్స్ కూడా వాట్సాప్ చేస్తాను. అవన్నీ చూసుకొని మీకు నచ్చినట్లయితే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. లాస్ట్ 1 వీక్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న people like AP or Telangana through online ద్వారా ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మనము నీట్గా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నాలెడ్జ్ ప్రొవైడ్ చేస్తూ మార్కెట్లో కోర్స్ అనేది మనం నేర్పించడం జరుగుతుంది. Okay, so guys, AP or Telangana Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ SAP FICO course మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్చుకోవాలనుకుంటే ఎవరి మీద ఆధారపడకుండా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Okay, mobile number 630251 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, అవి చూసుకోండి. మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు.
డెమో వీడియోస్ కావాలంటే వాట్సాప్ సెండ్ చేస్తాను. డెమో వీడియో కూడా చూడండి. డెమో వీడియో చూసిన తర్వాత మీ డెసిషన్ తీసుకోవచ్చు. మనకు ఈ 12,000 కోర్స్ ఫీజు ఉంటుంది. దీంట్లో మీకు 2 ఇన్స్టాల్మెంట్స్లో పే చేయొచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 7,000 ఉంటుంది. రిమైనింగ్ 10 డేస్ తర్వాత పే చేయొచ్చు. ఆ అవకాశం కూడా నేను ఇస్తున్నాను. ఓకేనా? So done guys, thank you, thank you very much. Me TALLY LOKESH updated నాలెడ్జ్తో ఎప్పటికప్పుడు టాలీ అండ్ SAP ఇన్ఫర్మేషన్తో మీ ముందరికి రావడం జరుగుతుంది. Okay, thank you, thank you very much.